ఈ నెల ఎనిమిదిన విశాఖకు రానున్నారు ప్రధాని మోదీ. పర్యటనలో భాగంగా ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు కానున్న గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుతో పాటు రైల్వే జోన్ భవనాలకు శంకుస్థాపన చేస్తారు. ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్ విధానంలో శ్రీకారం చుట్టనున్నారు. అలాగే సంతపు వినాయక్ టెంపుల్ నుంచి ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజ్ వరకు రోడ్ షోలో పాల్గొంటారు. మోదీ పర్యటనను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కూటమి ప్రభుత్వం ముమ్మర ఏర్పాట్లు చేస్తుంది. ఇక రేపు విశాఖకు చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. ఆర్కే బీచ్లో నౌకాదళం విన్యాసాలను తిలకించనున్నారు. ఈ నెల ఎనిమిదిన విశాఖకు చేరుకోనున్నారు ప్రధాని మోదీ. అదేవిధంగా రేపు సీఎం చంద్రబాబు కూడా విశాఖకు చేరుకోనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి live లో అందిస్తారు. క్రాంతి, ఈ నెల ఎనిమిదిన విశాఖకు మోదీ రానున్నారు. అదేవిధంగా ఈ దీనికి సంబంధించి ప్రధాని మోదీ రాకకు సంబంధించి కూటమి ప్రభుత్వం కూడా అనేక ఏర్పాట్లు కూడా చేస్తోంది. మరోపక్క రేపు విశాఖకు చేరుకోనున్నారు సీఎం చంద్రబాబు. ఆర్కే బీచ్ లో నౌకాదళం విన్యాసాలను కూడా తిలకించనున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
యసోమా, ఈ నెల ఎనిమిదిన ఏపీలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన ఖరారైంది. విశాఖలో జరుగుతున్న పర్యటనకు సంబంధించి ఇప్పటికే పిఎంఓ నుంచి ఏపీ సీఎంఓకి అధికారిక సమాచారం ఇవ్వడంతో ప్రస్తుతం పిఎం పర్యటన నేపథ్యంలో దానికి తగ్గట్టు ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పరిస్థితి ఉంది. నిన్న క్యాబినెట్ జరిగింది. క్యాబినెట్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఈ విశాఖ పర్యటనకి సంబంధించి కొంత కీలకమైన చర్చ క్యాబినెట్లో కూడా జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తవుతున్న నేపథ్యంలో ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాలు కావచ్చు, ప్రజలకు అందించిన పథకాలకు సంబంధించి ఈ మోదీకి వివరించే విధంగా కూడా కొన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దాంతోపాటు భారీ స్థాయిలో ఒక విజయాన్ని అందుకున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఘన విజయం సాధించడం జరిగింది. ఆ విజయానికి తర్వాత మొట్టమొదటిసారి ప్రధానమంత్రి హోదాలో పిఎం నరేంద్ర మోడీ వస్తున్న ఏపీకి వస్తున్న నేపథ్యంలో, విశాఖ పర్యటన నేపథ్యంలో దానికి తగ్గ ఏర్పాట్లు చేయాలంటూ కూడా ఇప్పటికే అటు మంత్రులకి ఒక దిశానిర్దేశం అయితే సీఎం చంద్రబాబు చేయడం జరిగింది. ఇక సీఎం రేపు జరుగుతున్న విశాఖలో జరుగుతున్న నావీ డేకి సంబంధించి కూడా హాజరవుతారు. రేపు సాయంత్రం విశాఖ బీచ్లో జరిగే నావీ డేకి సంబంధించి అక్కడ జరిగే విన్యాసాలు కావచ్చు, అదేవిధంగా మొత్తము షిప్స్కి సంబంధించిన ప్రదర్శనలన్నీ కూడా హాజరై తిలకించి మళ్ళీ అదే రోజు తిరిగి సాయంత్రం విజయవాడ చేరుకుంటారు సీఎం చంద్రబాబు. అయితే ఏడో తారీఖున లోకేష్ విశాఖ చేరుకుంటారు. అయితే తర్వాత రోజు ప్రధాని నరేంద్ర మోడీ ఈ షోలో కూడా పాల్గొనే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక నరేంద్ర మోడీ ఎనిమిదో తారీఖున ఈ నెల ఎనిమిదిన విశాఖ చేరుకుంటారు. ఐఎన్ఎస్ డేగా ఎయిర్పోర్ట్లో దిగిన నేపథ్యంలో అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఈ ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్కి, ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్కి చేరుకుంటారు. ఈ నేపథ్యంలోనే రోడ్డు మార్గంలో వస్తున్న నేపథ్యంలో వినాయక సంపత్ గుడి వినాయక దగ్గర నుంచి కూడా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ సభా ప్రాంగణం ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడ వరకు కూడా రోడ్ షో నిర్వహించాలంటూ కూడా నిర్ణయించిన నేపథ్యంలో ఓపెన్ టాప్ వెహికల్లో రోడ్ షో నిర్వహించేందుకు కూడా అధికారులు సిద్ధం చేస్తున్నారు. ఆ ఓపెన్ టాప్ వెహికల్లో అటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కూడా నరేంద్ర మోడీతో పాటు ఆ వెహికల్లో ఉండే అవకాశం కనపడుతుంది. ఇక ఈ దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే అటు అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమయ్యి వస్తున్న ఈ నెల ఎనిమిదిన నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో అటు ఉమ్మడి విశాఖ, ఉమ్మడి శ్రీకాకుళం, ఉమ్మడి విజయనగరం పూర్తి స్థాయి యంత్రాంగం అంతా కూడా ఈ ఈ ఏర్పాట్ల పైన నిమగ్నమైందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే అధికారులకు సంబంధించి కమిటీలు కూడా వేసిన నేపథ్యం, అదేవిధంగా ఇటు మంత్రుల కమిటీకి కూడా వేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఎందుకంటే ప్రధాని హోదాలో మొదటిసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నరేంద్ర మోడీ వస్తున్న నేపథ్యంలో ఘన స్వాగతం పలకాలంటూ కూడా ప్రభుత్వం నిర్ణయించింది. దాంతోపాటు ఒక పెద్ద ర్యాలీ, రోడ్ షో నిర్వహించాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఈ ఆరు నెలల్లో ఏం చేసింది ప్రజలకు అనేది కూడా నరేంద్ర మోడీకి వివరించే అవకాశం కనపడుతుంది. ఇక నరేంద్ర మోడీ ర్యాలీగా ఆంధ్ర ఇంజనీరింగ్ కాలేజీకి చేరుకున్న నేపథ్యంలో అక్కడ కొన్ని కార్యక్రమాలు, అదేవిధంగా శంకుస్థాపనలకు సంబంధించి కూడా చేసే అవకాశం కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో ఏ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్కి చేరుకున్న అనంతరం కూడా అక్కడ కొన్ని కార్యక్రమాలకి సంబంధించి, పథకాలకు సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా కూడా దానికి సంబంధించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు జరిగింది. దానిలో ప్రధానంగా తీసుకుంటే ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఏదైతే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా కూడా దీనికి సంబంధించి ప్రారంభం చేసే అవకాశం ఉంది. అదేవిధంగా దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అదే విశాఖ రైల్వే జోన్కి సంబంధించి పరిపాలనా భవన్, దీనికి సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా కూడా శంకుస్థాపనకి ఏర్పాట్లు చేసిన పరిస్థితి ఉంది. ఇక ఇతర కార్యక్రమాలకి, అభివృద్ధి కార్యక్రమాలకి సంబంధించి కూడా అదేవిధంగా హైవే ప్రాజెక్టులకు కావచ్చు, ఇతర అంశాలకి సంబంధించి కూడా ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ప్రారంభించి జాతికి అంకితం చేసే విధంగా కూడా అక్కడ సభాస్థలిలో ఏర్పాట్లు చేస్తున్నారు. వర్చువల్గా కూడా వీటిని ప్రారంభించేందుకు కూడా అధికారులు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఎన్టీపీసీకి సంబంధించిన గ్రీన్ హైడ్రోజన్ దేశం భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్కి సంబంధించిన హైడ్రోజన్ ప్రొడక్షన్ దీనిగా కూడా ఫెసిలిటీగా కూడా నిలుస్తుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి భారీ మొత్తంలో భారీ ప్రాజెక్ట్ కోసం కూడా దాదాపు పన్నెండు వందల ఎకరాలు ప్రభుత్వం కేటాయించింది. ఇక ఆరు వందల ఎకరాల్లో భారతదేశంలోనే అతిపెద్ద గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించిన ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి రోజుకి పదకొండు వందల టన్నులు ఉత్పత్తి సామర్థ్యంతో ఈ ప్రాజెక్టుకి సంబంధించి ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా కూడా ప్రారంభోత్సవం కానుంది. ఈ మొత్తం ఈ దీనికి సంబంధించి ప్రధాని పర్యటన, అదేవిధంగా ప్రారంభోత్సవాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాట్లు చేయడంతో పాటు ఎక్కడికక్కడ నిఘా ఏర్పాటు చేయడం, అదేవిధంగా అధికారుల సమన్వయంతో పాటు వచ్చే అతిథుల్ని కూడా రిసీవ్ చేసుకునేందుకు కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేశారు.
Right
ఇక ఆ రోజు ప్రధాని నరేంద్ర మోడీతో పాటు సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు కేంద్ర మంత్రులు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కూడా పాల్గొ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మొత్తం సిద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Kranti.